అందరికీ నమస్కారం. మన హిందూ సనాతన ధర్మంలో చాలా సంప్రదాయాలు ఉన్నాయి. అందులో చాలా ప్రధానమైనది, మొట్టమొదటిది బ్రహ్మోపదేశం. బ్రహ్మోపదేశం గురించి చాలా సందేహాలు ఉన్నాయి. ఆ ప్రశ్నలన్నిటినీ కూడా స్వామివారిని అడిగి సమాధానం తెలుసుకుందాం. నమస్కారం అండి స్వామి. ముఖ్యంగా ఒక ప్రశ్న చాలా మందిలో ఉంది. ఆ ప్రశ్న ఏంటి అంటే, బ్రహ్మోపదేశం చేస్తున్నప్పుడు మనకి జంజం వేస్తారు. ఆ జంజం వేసుకోవడానికి మనకి కులాలతో సంబంధం ఉందా? అంటే బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యాస్, శూద్రాస్ ఇలా ఎవరైనా జంజాన్ని ధరించచ్చా? అంటే బ్రహ్మోపదేశం చేసుకోవచ్చా? ఈ ప్రశ్నకి సమాధానం తెలియజేయండి స్వామి.
యజ్ఞోపవీత ధారణ అంటే ఆ యొక్క బ్రహ్మోపదేశం చేసుకోవడానికి మరి చతుర్థాది నాలుగు జాతుల వాళ్ళకి కూడా ఉంది. దాంట్లో శూద్రులు కూడా వేసుకోవచ్చును. దానికి కూడా ఒక విశేష అంశం ఉంది.
గురుగారు, అలాగే చూసుకుంటే ఈ మధ్యలో చాలామంది మధ్య వయస్కులు కూడా యజ్ఞోపవీత ధారణ చేస్తున్నారు. అంటే వాళ్ళని అడిగినా కూడా గురుముఖేన తీసుకున్నాము, అనుష్ఠానం తీసుకున్నామని చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా యజ్ఞోపధారణ చేసుకున్నారు గురుముఖేన అని చెప్పారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి గురుగారు?
చతుర్వర్ణమైనటువంటి శూద్రుడు యజ్ఞోపవీతం ధరించవచ్చా అనేటువంటి ఒక చిన్న సమస్య వచ్చింది. మరి మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు యజ్ఞోపవీతంతో ఆ కుంభమేళాలో కనపడడం వల్ల ఆయన యజ్ఞోపవీత ధారణ ధరించడానికి గల ఆవశ్యకత ఏమిటి, ఎందుకు ధరించారు, శూద్రుడికి మరి ఉపనయన సంస్కారం లేదు కదా అనేటువంటి ఒక చిన్న విషయం మా గురువుగారి విషయంలోనే చెబుతాను నేను మీకు. ముందుగా మా గురువుగారు ఏం చేశారంటే, ఎవరికైనా మంత్రోపదేశం చేయాలంటే ముందుగా మరి ఒక ఇద్దరు శూద్రుల్ని, అంటే చక్కనైన శూద్రులు అనమాట, విశేషవంతమైనటువంటి శూద్రులు, వాళ్ళిద్దరికీ కూడా మంత్రోపదేశం తీసుకోవాల్సి వచ్చింది. అయితే మరి వాళ్ళిద్దరూ కూడా మా గురువుగారి దగ్గరికి వచ్చి అడిగేటప్పటికల్లా, నాయనా మరి ఈ విధంగా ఉంటే మంత్రోపదేశానికి పనికిరాదు, దీనికి ఖచ్చితంగా యజ్ఞోపవీత ధారణ కావాలి అని చెప్పి చెప్పేటప్పటికల్లా మరి వాళ్ళిద్దరూ కూడా మరి గురువుగారికి నమస్కారం చేసి మరి చక్కగా వాళ్ళు ఉపనయన సంస్కారాలు చేసుకున్న పిదప మంత్రోపదేశం తీసుకున్నారు. ఆ తీసుకున్న అయిన దగ్గర నుంచి వాళ్ళు చాలా చక్కగా మంత్రానుష్ఠానం చేసుకుంటూ ఉండగా వాళ్ళు నిత్యకృత్యాలు అంటే ఆ యజ్ఞోపవీత ధారణ ధరించిన తర్వాత ఎలా ఉండాలో ఆ విధానాలన్నీ కూడా మరి వాళ్ళిద్దరికీ కూడా చెప్పారు. కాబట్టి యజ్ఞోపవీత ధారణ మరి శూద్రులు కూడా వేసుకోవచ్చు.